రోలింగ్ సార్ సార్ మీరు ఇరవై నాలుగు గంటల్లో గ్యాంగ్స్టర్ ని పట్టుకుంటా ఉన్నారు కదా ఎవరు సార్ అతను ఇలాంటి విషయాలు మాకంట ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లేదు ఎనీవేస్ కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను కిట్టు బాయ్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్ కిట్టు బాయ్ టార్గెట్ చేస్తున్నాను మీకు ఆఫీసర్స్ తన యాక్టివిటీస్ కట్టువచ్చాడని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ ని తనకి కాంపిటేటర్స్ గా చదువుతున్నటువంటి నడియా వాళ్ళ ప్రదర్శన చంపి ఢిల్లీ మీద పట్టు సాధించాడు కిట్టుబాయి నీ పని మీరు చేయండి ఫలితం గురించి ఆలోచించకండి ఎవడెవడికి ఎంతెంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా మొదటిసారి జైలుకెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు మొత్తం ఏ గెలవాలంటారు నేను రచ్చ గెలిచాను ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి మనకు ఎలాగో దేశం మీద భక్తి లేదు దేవుడి మీద ఉండాలగా క్యారే ఖతం కర్దేనా సాలెకో జస్ట్ ఫినిష్ సో గైస్ మనందనాలొ పెట్టుపడే భయం భయపెట్టలిని వాడు బాయ్ అవలేదు సో వాట్ ఐ యామ్ ట్రైయింగ్ టు సే ఐ চাইయే నీ నేటివ్ ప్లేస్ హైదరాబాద్ కదా ఢిల్లీలో నీకీ ఏంట్రా పని ఆ బాయ్ बोल दिया सालेको मैं बाद में बोलता हूं नो वन दैट నిక్కే బాడీ ఢిల్లీ పంపిస్తాను నౌ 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 టెక్నాలజీ పెరిగిపోయి ఇలాంటి గన్స్ తో క్షణాల్లో చంపేస్తున్నాం అందువల్ల చావంటే భయం లేదు బ్రతుకంటే విలువ లేదు ఏం తాగుతున్నా నన్నా ఎక్కువ మాట్లాడుతున్నావు ఈ దొందాల పుట్టినూరు కాదు నేటివ్ ప్లేస్ ప్రూవ్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్ ఆ లెక్కన హాంకాంగ్ బ్యాంక్ ఆఫ్ ముంబై ఢిల్లీ మొత్తం నా నేటివ్ లే ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ గురించి డౌట్ ఉంటే చెప్పండి క్లియర్ చేస్తాను మిగతా వాళ్ళు వెళ్లి వాళ్ళు పనిచేసుకోవచ్చు వీటి ముక్కలు ముక్కలుగా నడికి చేపలు ఇండియా రావాలి లేకపోతే ఏం జరుగుతుందో చూస్తే ఉంటావు ఇంకా క్లియర్ గా కావాలంటే మన ఏసీపీ శ్రీనివాస్ చెప్తాడు కిట్టు నువ్వు నీ మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి లేకపోతే డాడ్ వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు ఢిల్లీ వెళ్తానికి నాకు ఫోర్ అవర్స్ చాలు ఐ విల్ హ్యాండిల్ ఇట్ ఇక నుంచి ఢిల్లీ ఒకటే కాదు ఎన్టీఆర్ నార్త్ ఇండియా మీద గ్రిప్ కోసం ట్రై చేస్తాడు సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టుబాయ్ పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు మిస్టర్ మోహన్ సింగ్ ఎస్ సార్ ఆఫ్ బిహార్ జీ సార్ ఇన్స్పెక్టర్ హర్షవర్ధన్ అంటే కృష్ణకాంత్ అంటే ఢిల్లీ పకడ్న చాయింది వాడి దగ్గర చాలా మంది ప్రముఖుల జాతకాలు ఉన్నాయి సో వాడిని మనం ప్రాణాలతో పట్టుకోవాలి ఆల్ ది బెస్ట్ గాయస్ థాంక్యూ సర్ చాంద్రీ చౌకలో కేసు అనే వాడితోటి తోటి కిట్టు బైకి లింక్ ఉందనే ఇన్ఫర్మేషన్ వచ్చింది వాడికి నిజంగానే లింక్ ఉందా లేక కిట్టు బై పేరు చెప్పి బిల్డర్స్ ని కాంట్రాక్టర్స్ ని బెదిరిస్తున్నాడా తెలియాలి రేపు వాడు సెటిల్మెంట్ చేయబోతున్నాడు మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి మిస్టర్ గుప్తా సార్ యు లీడ్ ద టీమ్ మీ టీంలో రిషిని కూడా చేర్చుకోండి అన్నట్టు రిషి ఎక్కడా కొత్తగా రిక్రూట్ అయిన ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తున్నాడు కదా జమ్మాఫేకాయ వాడు నాకు తెలుసు నుంచి వాడి గట్స్ వాడి స్పీడు ట్రైనింగ్ అందరూ వాడిని మిర్రపక్క అని పిలిచాం మీ మీన్ మరేంటి సార్ వాడు ఆఫీసర్ గాని పెద్ద ఆవారగాడు ఇరవై నాలుగు గంటల అమ్మాయిలు పోవాలి మీరు ఏ ఇంట్రడక్షన్ ఊహించినా నాకు తెలియదు గాని నా ఊహ కరెక్ట్ అయితే ఆడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా మన డిపార్ట్మెంట్ లో సీనియర్ ఎవరరా మీరే కదా సార్ మరి ఆ పెద్ద ఏంట్రా ఎప్పుడు ఆడమట్లే నమ్ముతాడు అంటే సీనియార్టీ వేరు సిన్సియారిటీ వేరు కదా సార్ అడుగు సార్ ఓకే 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 చి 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 కామాన్ తుడు ఆరది కనబడతే చాలు బుద్దు గోనిచాడు ఓకే హిస్ స్పైజర్ హిస్ ప్రెజెన్ మనను చూసి మే నేర్చుకుంటా ఏలొబ్బా కళ్ళొడట ఏంటి డామినేట్ చేద్దామన్నా సీనియర్‌ని పలకరించే పద్ధతి ఇదేనా లాగరే గుడ్ మార్నింగ్ సార్ వాట్ ఇస్ యువర్ వర్క్ సార్ అని అడగవా ఏంట్రా తొక్కలో సీనియర్ వీడు సీనియర్ ఎలా ఏడో తెలుసా రైట్ ఫ్లాష్ బ్యాక్ లో వద్దు మ్యాటర్ కొద్దాం సరే ఏడు రేపు చాందిని చొక్కలో ఒక డీల్ జరుగుతోంది ఇన్ఫర్మేషన్ వచ్చింది గ్యాంగ్స్టర్ ఏదో మతలపు చేస్తున్నాడని తెలిసింది నువ్వు పానీపూరి బండి పెట్టుకుని ఆ గడపలో ఉండు నేను రేబాన్ గ్లాసెస్ పెట్టుకుని ఓ కస్టమర్ లో వస్తా ఒరే గుప్తా ఇద్దరు ఎవరికి పానీపూరి సూట్ ఎవరికి రేబాన్ సూట్ రే ఈ మిషన్ సీనియర్ గా నేను లీడ్ చేస్తున్నాను నువ్వు పానీపూరి బండి పెట్టుకుని వస్తున్నావు కైసా హై వీరేంటి గటప్ ఏంటి

ఈసారి మనకు గన్ను పట్టినప్పుడు చూడడం మన టైమే గన్ను ఉంటే సరిపోదురా పోలీస్ అన్నాక గడ్స్ కూడా ఉండాలి అయినా ఈ గెటప్ ని కరెక్ట్ గా సెట్ అయిందిరా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేస్తే రోజు వెయ్యి రూపాయలు వర్క్అట్ అవుతుంది కాబట్టి మాట పెద్ద చెప్తాను నువ్వు ఇలాగే ఫిక్స్ అయిపోరా ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాస్త అలర్ట్ గా ఉండు స్ట్రాంగ్ ఎమోషన్ లేనిదే ఫైట్ చేయలేండి రా అలర్ట్ గా ఉండాలంటే కష్టమే ఈ మాత్రం ఎమోషన్ ఉంటే చాలు నాకు we <laughs> Oh. oh